సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడనం తుఫానుగా మారితే సెన్యాల్ అని పేరు. సో మనం చూసుకుంటే సెన్యాల్ అనే తుఫాన్ అయితే రాబోతూ ఉందన్నమాట. బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో ఉదయం అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం అయితే ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. తర్వాత అదే దిశలో పయనిస్తూ బుధవారం నాటికి మరింత బలపడుతుందని అంచనా వేస్తుంది. ఇది తుఫానుగా మారుతుందని నిపుణులు చెబుతూ ఉన్నారు. తుఫానుగా మారితే సెన్యార్ అని ఐఎండి నామకరణం చేయనుంది. ఈ పేరును యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ సూచించింది. అయితే తుఫాన్ తీరం దాటే ప్రాంతంపై ఇంకా స్పష్టత రాలేదని నిపుణులు చెబుతున్నారు. ఇది సముద్రంలోనే దిశ మార్చుకునే అవకాశం కూడా ఉందని చెబుతున్నారు. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది శ్రీ ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఏది అయినా సెన్యార్ సెన్యార్ అనే తుఫాన్ అయితే ప్రజెంట్ ఏపీకి అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.